ముమ్మిడివరం శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ నియోజకవర్గ వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి కర్నూలు జిల్లా తుగ్గలిలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. పితాని బాలకృష్ణకు వైసీపీ కండువా కప్పిన జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో పితాని బాలకృష్ణ పార్టీ మారారు. జనసేన పార్టీ తరపున ముమ్మిడివరం అసెంబ్లీ సీట్ను ఆశించిన పితానికి ఆ పార్టీ అధినేత మొండిచేయి చూపడంతో గత కొన్ని రోజులుగా ముభావంగా ఉన్న పితాని జనసేన పార్టీకి రాజీనామా చేశారు. ముమ్మిడివరం శాసనసభ్యుడు పొన్నాడ సతీష్ కుమార్ నియోజకవర్గ వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి కర్నూలు జిల్లా తుగ్గలిలో మేమంతా సిద్ధం కార్యక్రమంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. పితాని బాలకృష్ణకు వైసీపీ కండువ కప్పిన జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పితాని వెంట ఆయన అభిమానులు కూడా తరలివెళ్లి జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు.